మనిషి జీవిత ప్రయాణంలో అరవై సంవత్సరాలు పూర్తి చేసుకోవడం అనేది ఒక మధురమైన జ్ఞాపకం. అదే జ్ఞాపకాన్ని ఈరోజు మన భద్రాచలం గోదావరి బ్రిడ్జి సొంతం చేసుకుంది. ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై ఐదు జూలై పదమూడున ఆనాటి రాష్ట్రపతి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి చేతుల మీదుగా ప్రారంభించబడింది. బ్రిడ్జి కట్టక ముందు భద్రాచలం రావాలంటే గోదావరిలో పడవ ప్రయాణం చేయాల్సిందే. పంతొమ్మిది వందల యాభై మూడులో గోదావరిలో రెండు పడవలు ఒకదానికొకటి ఢీ కొనడంతో నూట యాభై మంది చనిపోవటం జరిగింది. ఈ సంఘటనపై ఆనాడు పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. పంతొమ్మిది వందల యాభై తొమ్మిది డిసెంబరు పదహారున ఆనాటి ముఖ్యమంత్రి డాక్టర్ నీలం సంజీవ్ రెడ్డి గారు ఈ యొక్క బ్రిడ్జికి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ బ్రిడ్జి డిజైనింగ్ మరియు నిర్మాణం ఆనాటి ముంబైకి చెందిన పటేల్ ఇంజనీరింగ్ కంపెనీ చేపట్టడం జరిగింది. ఎన్నోసార్లు గోదావరికి వరదలు వచ్చినా సరే ఈ యొక్క వంతెన పటిష్టంగా నిలబడింది. రెండో వంతెన నిర్మించినా కూడా ఈనాటికి ఈ వంతెన పైనే ప్రయాణాలు సాగిస్తూ ఉన్నారు. ఎనభై అడుగుల ఎత్తులో ఈ వంతెన నిర్మించడం జరిగింది. డెబ్బై లక్షల ఖర్చుతో ఒకటి పాయింట్ రెండు కిలోమీటర్ల పొడవైన ఈ యొక్క వంతెనను నిర్మించడం జరిగింది.